ఆంధ్రప్రదేశ్ మొత్తము కూడా ఈ మెగా పేరెంట్స్ డే జరుపుకుంటా ఉన్నాం. మరి దాంట్లో భాగంగానే మన గ్రామంలో కూడా ఏర్పాటు చేసుకున్నాం. మరి అలాగే మరి ఇక్కడ హెచ్ఎం గారికి, అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారికి, సఫూర్ గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకి, మరి తల్లిదండ్రులకి అందరికి కూడా నా నమస్కారాలు. బాల బాలికలకి నా ఆశీస్సులు. మరి ఈ రోజున ఎంత సంతోషంగా ఉన్నదంటే మన గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవటానికి ముఖ్యంగా మన ప్రభుత్వం ఈ రోజున విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు ఆయన ఎంతో పట్టుదలతో విద్యుంటేనే మరి ఏదైనా సాధించవచ్చు అనే దాంట్లో భాగంగా దీన్ని మెరుగుపరచాలా అనే ఆలోచనతో ఆయన చేస్తూ ఉన్నారు. ఈ రోజున చూస్తూ ఉంటే పిల్లలందరినీ వారి డ్రెస్సులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, అవి ప్రభుత్వమే ఇచ్చింది. అదేవిధంగా మీకు షూ ఇచ్చారు, బ్యాగులు ఇచ్చారు, పుస్తకాలు ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పెడతా ఉన్నారు. మరి ఇంకా మనం పక్కకి ఎందుకు వెళ్ళాలి? వెళ్ళాల్సినంత అవసరం ఏముంది? మీ ఇంటి దగ్గరే చదువు ఉంది, మీ ఇంటి దగ్గరికే వచ్చి చెప్తా ఉంటే మనం ఎందుకు బయటికి వెళ్ళాలి? మరి ఈ రోజున మనకు చెప్పేటువంటి మరి ఉపాధ్యాయులు, వారు క్వాలిఫైడ్ టీచర్స్ చక్కగా మనకు విద్యను బోధిస్తారు. అదేవిధంగా మనం ప్రైవేట్ స్కూల్కి వెళితే డబ్బులు ఇవ్వాలి, మరి దానికి ఎంతో ఖర్చు అవుతుంది. తల్లిదండ్రులు ఖర్చు చేసి కష్టపడి మరి మీకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ రోజున అలాంటి పరిస్థితి లేదు. చక్కగా మీ అందరు కూడా తల్లికి వందనం, అందరూ కూడా పదమూడు వేల రూపాయల చొప్పున మరి ఖాతాలో ఉన్నాయి.
కింద కూర్చోాలి. సార్ ఆడున్నారు.
అదేవిధంగా గతంలో అయితే ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా కూడా ఒక్కడికి మాత్రమే డబ్బులు వచ్చాయి.
సార్ అది మారుతుంది.
ఈ రోజున ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినాక ఆయన అవకముందే చెప్పాడు, ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలుంటే మరి ఒక్కడికే ఇస్తే మరి వాళ్ళు చదివించే పని లేదా, మరి వాళ్ళని కూడా చదివించాలి. మరి ఈయనకి డబ్బులు ఇస్తే అన్నకు డబ్బులు వచ్చినాయి, తమ్ముడికో చెల్లికో రాలా.
వాళ్ళు మనసు కూడా బాధపడిద్ది, మరి మా అన్నయ్య డబ్బులు వస్తాయి నాకు ఎందుకు రావట్లేదు, నేనేం తక్కువ అనే ఆలోచన వాళ్ళలో కూడా వచ్చింది. కాబట్టి అందరికి కూడా డబ్బులు ఇవ్వాలని ఐదుగురు ఆరుగురు ఉన్న వాళ్ళకు కూడా డబ్బులు పడ్డాయి. మరి ఇలాంటి ప్రభుత్వం చక్కగా మరి మీ అందరి చదువుల కోసం ప్రభుత్వం ఎంతో కష్టపడి చదివిస్తూ ఉన్నది. మరి మీ తల్లిదండ్రులు కూడా చక్కగా స్కూల్కి పంపించి మరి చదువు నేర్పించి మీరు కూడా మంచి మంచి ఉద్యోగాలు చేయాలి. ఎందుకంటే ఇలాంటి స్కూల్లో చదువుకున్న వాళ్ళే కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, తహసీల్దార్లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు. ఒక ప్రైవేట్ స్కూల్ చేసే చదివిన వాళ్ళే కాదు, ఇలాంటి వాటిల్లో కూడా చదువుకున్న వాళ్ళు కూడా చాలా మరి రాణించారు. కాబట్టి మీరంతా కూడా ఒక ఆలోచన చేసుకుని చక్కగా చదువుకోవాలా, మన తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలా, మరి గురువు గారికి మీకు విద్య చేసిన చెప్పినటువంటి గురువు గారికి మంచి పేరు తేవాలా, గ్రామానికి కూడా పేరు తేవాలనే ఆలోచన మీరు చేయాలా. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మన పిల్లవాడిని స్కూల్కి పంపిస్తూ ఉన్నాం, మరి నిన్న ఏం చదివాడు, ఇవాళ ఏం చదివాడు, నిన్నటికి ఏమైనా మెరుగుపడాడా లేదా, లేకపోతే వెళ్ళి ఊరినే వస్తా ఉన్నాడా అనేది మనం తల్లిదండ్రులు కూడా చూసుకోవాలి. అచ్చగా మరి టీచర్స్ మీదే ఆధారపడకుండా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఏం చేస్తున్నారు మనం కూడా చూసినట్టయితే మన పిల్లలు బాగా చదువుకుని రాణించి వాళ్ళు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి పోయేదానికి అవకాశం ఉండేది. కాబట్టి ఈ రోజున ఇలాంటి కార్యక్రమం ఈ నెల ఐదో తారీఖు నాడు ఈ కార్యక్రమం జరపాల్సింది, కానీ పదో తారీఖు వాయిదా వేసి ఈ రోజున పెట్టారు. చాలా సంతోషం, ఇక్కడ ఎంతో ఆనందంగా ఉంది. ఈ రోజు చూస్తూ ఉంటే బల్లలు కానీ అవి కానీ మరి చక్కగా మీకు భోజనం సోమవారం ఏం పెడతారు, మంగళవారం ఏం పెడతారు, బుధవారం ఏం పెడతారు, గురువారం ఏం పెడతారు అనేవి కూడా రాసి ఉన్నాయి. మన ఇంట్లో ఉండిద్దో లేదో కానీ స్కూల్లోకి వస్తే మాత్రం చక్కటి భోజనాలు చక్కగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా చదువుకోవాలని, ఇక్కడ కూడా మంచి టీచర్స్ ఉన్నారు. మరి ఎంతో మీ భవిష్యత్తు కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఇక్కడికి వచ్చే తెలుస్తా ఉన్నది. వాళ్ళు మీ అందరికి విద్య నేర్పించి మీ అందరి భవిష్యత్తు కోసం వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి విద్యా కమిటీ చైర్మన్ గారు మరి ఆయన కూడా మరి దీన్ని కృషి చేయాలా. ఎందుకంటే తప్పనిసరిగా మరి మనం ఏం చేయాలి, మన విద్యార్థులకు ఏం కావాలి, దీనికి ఏం వసతులు కావాలి, మన పై వాళ్ళతో కూడా మాట్లాడి ఏమి ఇక్కడ తీసుకొచ్చుకోవాలి అనే ఆలోచన కూడా మీరు చేయాలని చెప్పి చేస్తారని కూడా చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు కూడా మరి చాలా సంతోషంగా ఉందని మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.